ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేట్ కంపెనీ ఉద్యోగాల గురించి రోజువారీ సమాచారాన్ని పొందడానికి మా వాట్సాప్ గ్రూప్లో మరియు Telegram ఛానల్లో చేరండి. లింక్ క్రింద డిస్క్రిప్షన్లో ఉంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలంగాణలో ఇటీవలే అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంటోంది. ఈ క్రమంలో రాష్ట్రంలో రేషన్ కార్డుల వ్యవస్థను ప్రక్షాళన చేస్తున్నారు. ప్రస్తుతం ఉన్న రేషన్ కార్డుదారులలో అనర్హులను గుర్తించి వారి స్థానంలో అర్హులకు కార్డులు జారీ చేసేందుకు తాజాగా కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇందులో భాగంగా రాష్ట్రంలో ఇప్పటికే ఉన్న రెండు కోట్ల ఎనభై లక్షల కార్డులను రద్దు చేస్తున్నారు. రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న రేషన్ కార్డులు రద్దు కానున్నాయి. వీటికి బదులు అధికారులు కొత్త కార్డులు ఇచ్చేందుకు లబ్ధిదారులను ఎంపిక చేస్తారు. గ్రామసభ, డివిజన్, వార్డు సమావేశాల ద్వారా కొత్త రేషన్ కార్డు లబ్ధిదారుల ఎంపిక జరుగుతుంది. మరో రెండు రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వం దీనిపై నిర్ణయం తీసుకోనుంది. అలాగే రేషన్ కార్డు పొందేందుకు అర్హతను నిర్ణయించారు. వీటిలో అనేక ముఖ్యమైన అర్హతలు ఉన్నాయి. గతంలో అర్హులైన వారు ప్రస్తుతం ధనవంతులైన వారు రేషన్ కార్డులకు అనర్హులని తేల్చారు. ప్రభుత్వ ఉద్యోగాలు, డాక్టర్లు, లాయర్లు, ఇతర రంగాల్లో పనిచేస్తున్న వారికి రేషన్ కార్డులు ఇవ్వడం లేదు. పన్ను చెల్లింపుదారులు రేషన్ కార్డు పొందేందుకు అర్హులు కారు. ఇవి కాకుండా మరికొన్ని ముఖ్యమైన సమగ్ర సమాచారం ఆధారంగా రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం జరగనుంది. అలాగే తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెడుతున్న కొత్త నిబంధనలతో నకిలీ నకిలీ రేషన్ కార్డులకు చెక్ పడనుంది. ఆరోగ్యశ్రీని పదిహేను లక్షలకు పెంచడంతో రేషన్లో మరికొన్ని సరుకులు అందించే యోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తోంది. దీనిపై ప్రభుత్వం త్వరలోనే స్పష్టత ఇవ్వనుంది. ఈ వీడియో మీ స్నేహితులు మరియు బంధువులందరికీ వెంటనే షేర్ చేయండి. ధన్యవాదాలు. మరిన్ని వివరాలకు క్రింద డిస్క్రిప్షన్లో చూడండి.